హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో సాయంత్రం టైంలో వేడివేడిగా కారం కారంగా ఏమైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడే చాలా ఈజీగా చేసుకునే ఒక నాలుగు రకాల స్నాక్ రెసిపీస్ చూపిస్తున్నాను. వీటిలో మీకు నచ్చిన వాటిని ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ముందుగా అయితే ఇన్స్టెంట్గా గుంత పొంగనాల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మనకి రెడీమేడ్గా అప్పటికప్పుడే పిండిని కలుపుకొని తయారు చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ గుంత పొంగనాల్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం.
ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు అటుకుల్ని తీసుకోవాలి. అటుకులు నేను ఇక్కడ నార్మల్ అటుకులు తీసుకున్నానండి. అటుకులు వేసుకున్న తర్వాత రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. అటుకుల్లో ఏమైనా డస్ట్ ఉంటే బయటికి వెళ్ళిపోతుంది. కడిగిన తర్వాత దీనిలోకి ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వని వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు కొద్దిగా పులిసిన పెరుగు యాడ్ చేసుకోండి. మరీ పుల్లటిది కాకుండా కొద్దిగా పులిసిన పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీన్ని కొంచెం కొంచెం నీళ్ళని వేసుకున్నానండి. ఇక్కడ అరకప్పు వరకు వేసుకున్నాను. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని కే ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. వీటిని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మనకి రవ్వ అలాగే అటుకులు చక్కగా నాని ఉంటాయి. నానిన వాటిని మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సర్ జార్లోకి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, తరిగిన పచ్చిమిర్చి, అలాగే గ్రేట్ చేసుకున్న క్యారెట్, కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా తరిగిన అల్లం ముక్కలు ఇవన్నీ కూడా నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వేసుకోవాలి. మీకు కొంచెం ఘాటు ఎక్కువగా కావాలంటే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోండి. కొద్దిగా వేసుకోండి, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. బాగా కలిసిపోవాలండి పిండి అనేది. చక్కగా ఇలా కలిసాక ఇక్కడ చూపించినట్లుగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. ఇలా ఉంటే మనకి గుంత పొంగనాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గుంత పొంగనాలు వేయడానికి పెనం పెట్టుకోవాలి. పెనం పెట్టుకున్న తర్వాత వేడయ్యాక ఆ గుంటల్లోకి కొద్ది కొద్దిగా నూనె వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూపించినట్లుగా వేసుకోండి. ఇలా నూనె వేసుకున్న తర్వాత పొంగనాల పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా గుంటల్లోకి వేసుకోవాలి.
నేను ఇక్కడ చేత్తోనే వేస్తున్నాను, మీరు కావాలంటే స్పూన్తో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చేత్తో అయితే మనకి ఈజీగా వస్తుందండి పిండి వేయటానికి, అందుకే నేను ఇక్కడ చేత్తోనే వేస్తున్నాను. ఈ పొంగనాలు వేసేటప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టి వేసుకోవాలి. ఇలా పొంగనాల పిండిని ఇలా గుంటల్లోకి చక్కగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వీటిని కుక్ చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత రెండో సైడ్కి ఇలా టర్న్ చేసుకోండి. చూసారు కదా, ఎర్రగా ఫ్రై అయిపోయాయి గుంత పొంగనాలు. ఇలాగే రెండు వైపులా కూడా ఎర్రగా కాలాలి కాబట్టి అన్నిటినీ కూడా ఇలాగే టర్న్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి పొంగనాలు, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, పొంగనాలు రెండు వైపులా కూడా బాగా వేగాయి. ఇలా వేగితే మనకి క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇలా అన్నిటిని వేయించుకోవాలండి. ఇలా వేగిన వాటిని ఒక్కొక్కటి తీసేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. మిగతా చివరి వేగపోతే ఇలా నేను మధ్యలోకి వేయి వేసి వేయించి తీసుకుంటున్నాను. ఇలా అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడే ఈజీగా ఈ గుంత పొంగనాలను వేసుకోవచ్చు. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొబ్బరి చట్నీతో సర్వ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు.
ఈ రెండో స్నాక్ రెసిపీ వచ్చేసి గోధుమ పిండితోటి చల్ల పునుగులండి. చాలా టేస్టీగా ఉంటాయి. మైదా వాడకుండా గోధుమ పిండితోటి ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతాయి.
ముందుగా ఒక గిన్నెలోకి కొద్దిగా పులిసిన పెరుగు వేసుకుంటున్నాను. ఒక కప్పు వరకు వేసుకున్నానండి. పెరుగు కొద్దిగా పులిస్తే మనకి Punugulu చక్కగా వస్తాయి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాను కూడా వేసుకోండి. తినే వంట సోడా ఉంటుంది కదా, దాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఇలా కలుపుకోవాలి స్పూన్ తోటి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక కప్పు పెరుగుకి రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ పిండిని Punugulu వేయటానికి సరిపడా కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పిండిలో ఒకేసారి నీళ్ళని వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటే మనకి పిండి చక్కగా కలుస్తుందన్నమాట. ఇలా కలిసిపోయిన తర్వాత పిండిని చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు పిండిని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా వేళ్ల సహాయంతో పిండిని బాగా కలుపుకోవాలి. ఇట్లా చూపిస్తున్నట్లు కలుపుకోవాలి. ఇలా పిండి బాగా కలిసిపోయాక చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి Punugulu వేయటానికి. ఆ తర్వాత దీన్ని మూత పెట్టేసుకొని ఒక రెండు గంటలు పక్కన పెట్టుకోండి. రెండు గంటల తర్వాత మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, పిండి చక్కగా నాని ఉంటుంది. Punugulu వేయటానికి చక్కగా ఉంటుంది పిండి అనేది.
మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని కొద్దిగా చేతిలోకి తీసుకొని చిన్న చిన్న Punugulu వేసుకోవాలి. మరి ఎక్కువ వేసేస్తే ఇవి మనకి పొంగుతాయి కాబట్టి మరీ పెద్దగా కాకుండా చిన్న చిన్నగా వేసుకోవాలి. ఇలా కళాయికి ఎన్ని సరిపోతాయో చూసి యాడ్ చేసుకోవాలి. ఈ పిండితోటి మనం మైసూర్ బోండా కూడా వేసుకోవచ్చండి. ఇలా పునుగుల్ని కొంచెం కొద్దిగా పిండిని తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మనం పిండి మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా కలుపుతూ ఎర్రగా వేయించుకోవాలి. చూసారు కదా, నేనైతే ఇక్కడ కళాయికి సరిపడా వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇట్లా గరిటెని కలుపుతూ ఉంటే అన్ని వైపులా కూడా చక్కగా ఫ్రై అవుతాయి, Punugulu ఎర్రగా కాలుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే Punugulu చక్కగా కాలుతాయి. చూసారు కదా, మనకి Punugulu అనేవి కలర్ చేంజ్ అయ్యాయి. ఇలా ఎర్రగా కాలితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలాగే అన్ని పునుగుల్ని వేసుకోవడమేనండి. ఈ Punugulu అస్సలు నూనె పీల్చవండి, చాలా బాగా ఉంటాయి. ఈ పునుగుల్ని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. పల్లీ చట్నీ, టమాటా చట్నీ, ఇలా ఏ చట్నీ తిన్నా కూడా ఈ Punugulu చాలా టేస్టీగా ఉంటాయి.
ఈ మూడో స్నాక్ రెసిపీ వచ్చేసి గోధుమ పిండితోటి అప్పటికప్పుడే చాలా ఈజీగా చేసుకునే స్నాక్ రెసిపీ అనమాట. ఇది లంచ్ బాక్స్లో కూడా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పున్నర వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకోవాలో అంత క్వాంటిటీని ముందుగా గిన్నెలోకి వేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి నేను ఉప్పుని యాడ్ చేశాను. ఒక టీ స్పూన్ వరకు ఉప్పుని కూడా వేసుకున్నాను. వేసుకుని ఒకసారి బాగా కలిసిపోయాక ఉప్పు అంతా కూడా తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఆ తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని పిండిని మరొకసారి బాగా కలపాలి. ఇలా ఆయిల్ వేయటం వల్ల పిండి అనేది మనకి గట్టిపడకుండా ఉంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటాయి. తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయ్యాక దీనిలోకి సన్నగా కట్ చేసిన ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పొడవుగా కట్ చేసుకున్న ఒక మూడు ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అవ్వాలండి, అప్పుడు వరకు కూడా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యాక దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకుని దీన్ని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నాక దీనిలోకి ఒక బంగాళదుంప అలాగే కొద్దిగా బఠానీలను కూడా యాడ్ చేసుకున్నానండి. ఉడకబెట్టి రెండింటిని యాడ్ చేసుకోవాలి. బంగాళదుంపల్ని లైట్గా మ్యాష్ చేసి వేసుకోవాలి. ఇలా బంగాళదుంప బఠానీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కావాల్సిన వెజిటేబుల్స్ని దీనిలో యాడ్ చేసుకోవచ్చు. దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా బాగా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండిని మరొకసారి బాగా కలుపుకొని దీన్ని ఉండలుగా తీసుకోవాలి. మీకు కావాల్సిన సైజులో ఉండల్ని తయారు చేసుకోండి. మీడియం సైజు ఉండల్ని తీసుకోవాలి. ఈ సైజులో ఉండల్ని చేసి అన్నిటిని కూడా ఒక గిన్నెలో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక ఉండని తీసుకొని ఇప్పుడు మనం దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ పలచగా ఒత్తకుండా కొంచెం మందంగానే తయారు చేసుకోవాలి. చపాతీని ఇక్కడ చూపించినట్లుగా ఈ విధంగా తయారు చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోవాలి. ఈ మధ్యలో ఒక టేబుల్ స్పూన్ వరకు కర్రీ పెట్టుకొని ఇక్కడ చూపించినట్లుగా చపాతీని ఫోల్డ్ చేసుకోవాలి. పైకి ఇలా లాగేసి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి పైన ఎక్స్ట్రా పార్ట్ ఉంటే దాన్ని కొంచెం తీసేసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇలా తయారవుతుంది. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇలా ఈ షేప్లో తయారు చేసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా సేమ్ మధ్యలో మనం కర్రీ పెట్టేసుకొని ఇట్లానే తయారు చేసుకోవాలి.
స్టఫింగ్ అనేది బయటికి రాకుండా జస్ట్ పైన ఉన్న పార్ట్ని తీసేసుకొని జస్ట్ ప్రెస్ చేస్తే మనకి ఇలా మనకి కట్లెట్ షేప్లో అనేది వస్తుందన్నమాట. బన్ షేప్ అనేది చూసారు కదా. ఇలా షేప్ అన్నీ వచ్చిన తర్వాత అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. పైన చేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా ఒక్కొక్కటిగా అన్నీ పెట్టుకోవాలి. దీన్ని ఫస్ట్ మనం స్టీమ్ చేసుకోవాలి.
స్టవ్ మీద పాత్రలో నీళ్లు పెట్టుకోవాలండి. నీళ్లు మరిగేటప్పుడు మనం ఈ ప్లేట్ని కూడా పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టుకొని ఇడ్లీలాగే వీటిని కూడా స్టీమ్ చేసి తీసుకోవాలి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు వీటిని ఉడికిస్తే మనకి సరిపోతుందండి. వీటిని చేత్తో కానీ లేదంటే ఫోక్తో కానీ నొక్కి చూడండి. చక్కగా నేనైతే ఇక్కడ ఉడికిపోయాయి. వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఈ స్టీమ్ చేసిన వాటిని మనం నెక్స్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడైతే టేస్ట్ ఇంకా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిలోకి మనం మనం ఫ్రై స్టీమ్ చేసుకున్న వాటిని దీనిపైన పెట్టాలి. చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. పిల్లలకి ఎప్పుడు ఒకే రకమైన స్నాక్ కాకుండా ఇలా కొత్త కొత్తగా స్నాక్స్ చేసేవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి పూరీలాగే పొంగుతాయండి. తక్కువ నూనెలో ఫ్రై చేసినా కూడా చక్కగా ఫ్రై అవుతాయి ఇవి. టేస్ట్ కూడా మనం ఆల్రెడీ స్టీమ్ చేసాం కాబట్టి మనకి ఫ్రై అయ్యటానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుంది. ఇలా రెండు నిమిషాల పాటు అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా తక్కువ నూనెతోటి అన్నిటినీ ఫ్రై చేసుకోవచ్చండి. నేను ఇదే ఆయిల్ తోటి మిగతా వాటిని కూడా ఫ్రై చేసి తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా నచ్చుతాయి. దీని లోపల స్టఫింగ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా కెచప్తో సర్వ్ చేయండి, అందరికీ నచ్చుతాయి. మీకు
ఇప్పుడు నాలుగవ స్నాక్ రెసిపీ వచ్చేసి సొరకాయ గారెలండి. సొరకాయ గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా అయితే నేను ఇక్కడ ఈ సైజు లేత సొరకాయని తీసుకున్నాను. సొరకాయ తీసుకున్న తర్వాత పైన చెక్కు మొత్తం తీసేసుకోండి శుభ్రంగా కడిగి. ఇలా పైన చెక్క అంతా తీసుకున్న తర్వాత దీన్ని మనం సగానికి కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇలా పీసెస్గా కట్ చేశాను. ఆ తర్వాత లోపల ఉన్న ఈ గుజ్జు అనేది తీసేసుకోండి. ఇలా దీన్ని మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇలా సొరకాయ మొత్తాన్ని కూడా తీసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ ముక్క వరకు వాడుతున్నానండి సొరకాయని. కొంచెం ముక్కని వదిలేసాను. ఈ ముక్క వరకే సొరకాయ గారెల కోసం తయారు చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఇలా గ్రేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్దగా ఉన్న హోల్స్ తోటి గ్రేట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా లేత సొరకాయ తీసుకున్నానండి. దీనిలో వాటర్ కూడా ఎక్కువగా ఉంది. ఇలా సొరకాయని ఇలా గ్రేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను సొరకాయ మొత్తాన్ని కూడా గ్రేట్ చేసుకున్నాను. ఒక ముక్క తప్ప మొత్తం కూడా గ్రేట్ చేసి తీసుకున్నాను. ఈ ముక్క వదిలేసాను అనమాట. ఇలా గ్రేట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి చిన్న అల్లం ముక్కలు ఒక రెండు, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ ఒక ఐదారు వేసుకున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇక్కడ చూపించినట్లుగా కొంచెం కోర్స్ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం ముందుగా తురుముకున్న సొరకాయని వేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఒక కప్పు అయింది. ఆ తర్వాత మనం దంచుకున్నది అల్లం వెల్లుల్లి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, తరిగిన కొత్తిమీర, కరివేపాకు మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పెసరపప్పుని నానబెట్టి వేసుకోండి. ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పుని నేను ఇక్కడ నానబెట్టాను. ఒక అరగంట నానబెట్టిన తర్వాత దీనిలోకి వేసుకోండి. పెసరపప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు వేయడం వల్ల మనకి సొరకాయ అలాగే
మన ఉల్లిపాయల్లోంచి నీరంతా కూడా బయటకు వస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బియ్య పిండిని వేసుకోవాలి. ఏ కప్పుతో మనం సొరకాయ తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి బియ్య పిండి కూడా తీసుకొని నేను నిండుగా వేసేసుకున్నాను. ఇలా బియ్య పిండి వేసిన తర్వాత ముందు వాటర్ లేకుండా కలుపుకోవాలి. మనకి సొరకాయలోంచి నీరు ఉంది కాబట్టి కొద్దిగా తగ్గించి వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల కన్నా ఎక్కువ వాటర్ వేయలేదండి, ఎక్కువ పట్టలేదు, చూసి వేసుకోవాలి వాటర్ అనేది. ఇలా సొరకాయలో నీరంతా ఉంటుంది కాబట్టి నాకైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల నీరైతే సరిపోయింది. ఇక్కడ చూపించినట్లుగా ఇలా బాగా కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇక్కడ చూపించినట్లు ఇలా ఉండలాగా అవుతుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు చేతిని కొద్దిగా తడి చేసుకోండి. ఆ తర్వాత ఒక మిల్క్ ప్యాకెట్ కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్ కానీ ఏదైనా షీట్ కానీ తీసుకొని చిన్న ఉండని తీసుకోవాలి. ఇక్కడ ఈ సైజు ఉండని తీసుకోండి. ఆ తర్వాత దాన్ని కూడా తడి చేసేసుకొని షీట్ని ఇక్కడ చూపించినట్లుగా ఇలా గారెల్లాగా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ సైజులో ఒత్తుకోండి. ఆ తర్వాత మధ్యలో ఇలా హోల్ పెట్టుకోవాలి. మనకి చేయటానికి కూడా చాలా ఈజీగా ఉంటాయండి ఇవి, చేతులకి ఏం అంటుకోదు. ఇలా ఇప్పుడు బాగా కాగిన నూనెలో వేసేసుకోవాలి. నూనె బాగా వేడిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వీటిని మరీ హై ఫ్లేమ్లో కాలిస్తే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి లో నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎర్రగా కాలాలండి, అప్పుడు వరకు కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. రెండో సైడ్కి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా ఎర్రగా కాల్చుకోవాలి. మనకి ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా త్వరగానే ఇవి ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వస్తే సరిపోతుందండి. ఒక జాలిగరిటెలోకి తీసేసుకోండి. ఈ సొరకాయ గారెలు వేడివేడిగా తింటే చాలా రుచిగా ఉంటాయి. ఈవినింగ్ టీ టైం స్నాక్స్లోకి చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు కావాలంటే రోటి పచ్చడితో సర్వ్ చేసుకోండి, లేదంటే మనం అల్లం అన్నీ వేసాం కాబట్టి డైరెక్ట్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఈ నాలుగు రకాల స్నాక్ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.